ఈ మధ్యలో పేపర్లలో కేసీఆర్ బాబు కనబడక, ఆయన మాటలు వినబడక చాలా మంది ఆగమైతా ఉన్నారు. సో మొత్తంగా కేసీఆర్ బిందాస్ అని ఒక వార్తతోటి కేసీఆర్ బాబు మొత్తానికైతే పేపర్లలో దర్శనమిచ్చిండు. ఇక ఆడికే సంతోషపడాలన్నట్టు మనం. సో ఏందో వార్త చూద్దాం. ప్రజలకు చేరువయ్యేందుకు ఆసక్తి చూపని నేత కేసీఆర్ బిందాస్. ఫామ్ హౌస్లో మనవడికి వ్యవసాయ పాఠాలట. సోషల్ మీడియాలో వీడియో వైరల్. ప్రజల నుంచి సర్వత్రా విమర్శలు. ఎమ్మెల్యేగాను నియోజకవర్గ ప్రజలకు దూరమే. సో నేను దీని గురించే వెయిట్ చేస్తున్నా, దీని గురించే మాట్లాడతా కూడా కోసేపు. ఎందుకంటే గజ్వేల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే మా కేసీఆర్ బాబు. సో గతంలో అంటే నేను గజ్వేల్ నియోజకవర్గ ఓటర్ని కాబట్టి దీని గురించి మాట్లాడుతున్నా. గతంలో అంటే నువ్వు సీఎంగా ఉండే సరే రాష్ట్ర పెద్ద బాధ్యత కాబట్టి మేము నడిపించిన కథ, అక్కడ నీకు సంబంధించిన ఒక వ్యక్తిని గజ్వేల్లో పెట్టినావు, అంతా వ్యవస్థ ఓకే. ఇప్పుడు కేవలం ఎమ్మెల్యేవే కదా, గజ్వేల్ నియోజకవర్గానికి ఎందుకు రావట్లేదు? ఇప్పుడు అనేక సంక్షేమ పథకాల విషయంలో గందరగోళం ఏర్పడుతుంది. ఏదైనా సమస్య వస్తే ఎవరి దగ్గర పోవాలో తెలియదు, మా ఎమ్మెల్యే ఏడుంటాడో తెలియదు, మా ఎమ్మెల్యే అపాయింట్మెంట్ ఇస్తాడు అయ్యాడో తెలియదు. ఒక్కసారన్నా నువ్వు మొత్తం ముంచేసిన ముంపు గ్రామాలల్లా నీ పునరావాస కాలనీలలో ఏమన్నా పర్యటన చేసినావా? పర్యటన చేసిన ముఖమేనా? చాలా మందికి బాధ అనిపిస్తుంది బాపునట్టుంటే, కానీ మరి బాధ అనిపిస్తుంది. బాపే అయినా కూడా రాష్ట్రం మొత్తానికి ఓవరాల్గా జనరలైజ్ చేసి చూసినప్పుడు కొంచెం గొప్పగా కనబడచ్చు. కానీ మరి మా నియోజకవర్గం విషయంలో మాత్రం కేసీఆర్ అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పుకోవాలి. ఇంతవరకు మా నియోజకవర్గంలో పర్యటన ఎక్కడ కూడా చేయలే, ముంపు గ్రామాలలో అసలు తిరగలే, అలా సమస్యలు పట్టించుకుంటలేదు. నేను కేసీఆర్ బాబుకు ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, రా నువ్వు నియోజకవర్గానికి, గజ్వేల్ నియోజకవర్గానికి, అదొక అనాథ నియోజకవర్గంలాగా మిగిలిపోయింది. ఆ డబుల్ బెడ్రూమ్లలో తిరుగు, మా సమస్యలు చాలా ఉన్నాయి, పట్టించుకుంటూ లేడాడా. నీ వల్లనే మునిగిపోయినాం కావచ్చు, కానీ ఇప్పుడు నీ వల్లనే మన ప్రభుత్వానికి ఏమైనా మెసేజ్ పోవాలి, మా సమస్యలు తీర్చు రా. నీకు నడవ శాత కాకపోతే నా భుజాల మీద మోత్తా, లేదు మొత్తమే శాత కాదు బిడ్డ అంటే రాజీనామా చెయ్యి. కేసీఆర్కు నేను ఇదే సూటిగా చెప్తున్నాం, నేను ప్రతి వీడియోలో కూడా ఇదే చెప్తున్నా. అవుతుంది నియోజకవర్గంలో పర్యటన చెయ్యి, చేత కాకపోతే రాజీనామా చెయ్యి. ఎందుకంటే నీకు సంబంధించిన కూడా అక్కడ ఎవడు లేడు, ఎవడు పట్టించుకుంటలేడు కూడా. సో గజ్వేల్ పరిస్థితి గట్లుంది. సో ఎమ్మెల్యేగాను నియోజకవర్గ ప్రజలకు దూరమే, పార్టీ అధ్యక్షుడు, ప్రధాన ప్రతిపక్ష నేతగాను కీలక పోస్టులు. బీఆర్ఎస్ పార్టీకి పార్టీ అధ్యక్షుడుగా ఉన్నాడు, ప్రధాన ప్రతిపక్ష నేత. ఇంకా ప్రధాన ప్రతిపక్ష నేతగా ఏనాడు అసెంబ్లీలోకి రాకపోతుంది? ప్రధాన ప్రతిపక్ష నేతగా ఇన్ని సంక్షేమ పథకాల గందరగోళం జరుగుతుంది, అవిట్ల గురించి ఏనాడు మాట్లాడకపోతే, ప్రభుత్వానికి ఏం సూచనలు లేకపోతే, కనీసం విమర్శలనే లేకపోతే బయటకు వచ్చి ఇగెందుకు? ఆ ప్రధాన ప్రతిపక్ష నేత బాధ్యతలన్నా ఇంకో నీ కొడుకో నీ అల్లునికో ఎవరికో అప్పచెప్పు.
లేకపోతే ఆ నియోజకవర్గ బాధ్యతలు ఎవరికైనా అప్పచెప్పు, రాజీనామా చేయి, ఉప ఎన్నిక వస్తుంది, ఏం పర్వాలేదు, గజ్వెల్ల రెస్ట్ తీసుకోండి మంచిగా. భారత రాష్ట్ర సమితి అని భారతదేశం మొత్తం చక్రం తిప్పుతా అని చెప్పేసి బీఆర్ఎస్ అని పెట్టుకుంటే దేశ్కి నేత అంటివి కనీసం నియోజకవర్గంలో కూడా తిరగలేవే. దేశ్కి నేత కనీసం నియోజకవర్గంలో కూడా తిరుగుతలేడే. దేనికి న్యాయం చేయని గులాబీ బాస్. సో ఎవరు ఎక్కడ పోతే ఏంటి, బిందాస్ వాడికేంది, రంది రేవు రౌసు లేదు, బిందాస్గా ఉన్నాడు అనేది సామెత. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో చూసిన వారంతా ఈ సామెతను గుర్తు చేసుకుంటున్నారు. తాజాగా ఆయన మనవడు హిమాన్షుకు ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో వ్యవసాయ పనులు నేర్పిస్తూ కేసీఆర్ కనిపించారు. ఇక్కడ నేను ఏమంటే కనీసం సరే నీకు శాతనైతే లేదు, నీకేదో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి, ఓడిపోయినావు. కనీసం ఓడిపోయినప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టి 10 ఏళ్ళు అవకాశం కల్పించిన తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు చెప్పేంత తీరిక కూడా లేదా నీకు? Thanks చెప్పుకో మినిమం. అప్పుడు ముఖ చాటేసినావు. సో ఇప్పుడు మీడియా ముందుకు వస్తే కేసీఆర్ను మీడియా వాళ్ళు అక్కడి నుంచి మొదలు పెడతారు, సార్ ఈ ఓటమి మీద మీ స్పందన ఏందని. ఏడాదిన్నర కింద అడగాల్సిన ప్రశ్నలు ఇప్పుడు కూడా అడుగుతారు ఇప్పుడు వచ్చిన, ఎందుకంటే అప్పుడు సమాధానం చెప్పుకోలే. దాన్ని ఏదో జరుపుకుంటూ వస్తున్నావు, ఎన్ని రోజులు జరుపుకుంటూ వచ్చినా ఏదో ఒక రోజు నువ్వు సమాధానం చెప్పాల్సిందే మీడియా ప్రశ్నలకి. సో తాజాగా ఆయన మనవడు himanshu erravelli farmhouse వ్యవసాయ పనులు నేర్పిస్తూ కనిపించారు. ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై పలు సెటైర్లు వినిపిస్తున్నాయి. పార్టీకి అధ్యక్షుడిగా, ఓ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎలాంటి బాధ్యతలు నిర్వర్తించకుండా కేసీఆర్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రజలు ఎక్కడ పోతే ఏంటి అన్నట్టుగా కేసీఆర్ తీరు ఉండడంతో ఆయనపై మరింత వ్యతిరేకత పెరుగుతోంది. సో ప్రజలకు శిక్షలా భావిస్తున్న మాజీ సీఎం. సో మాజీ సీఎం ఏమనుకుంటున్నాడ, ఇది ప్రజలకే శిక్ష అనుకుంటున్నాడ. చూడరిగో, నన్ను ముఖ్యమంత్రిగా ఓడించడమే ప్రజలు చేసిన తప్పు, ఇది వాస్తవ. స్టార్టింగ్లో మొత్తుకురు కూడా, ఇక అనుభవించుర్రి, ఇక మంచిగా అయింది, ఇక మోసపోయారు మీరే, సోయి తప్పు ఓట్లేసిరు, ఈ రకంగా మాట్లాడు, ప్రజలను అవమానించే విధంగా మాట్లాడిరు. ఇగో నా గురించి వాళ్ళకి ఎందుకు, నేనెందుకు వాళ్ళ కోసం ఆలోచించాలి అనే రీతిలో కేసీఆర్ వ్యవహారం కొనసాగుతున్నట్టుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రజలకు తన విలువ తెలియాలని, అప్పుడే ప్రజల్లోకి వస్తాననే రీతిలో ఆయనను కలిసిన కొద్దిపాటి నాయకులతో అన్నట్టుగా సమాచారం. నా విలువ తెలియాలా, తెలిసినాకనే బయటకు వస్తా అనట. ఏంది నీ విలువ తెలిసేది? ఏం చేసినావు? అవినీతి కేసులలో విచారణలు ఎదుర్కొంటారు నువ్వు, నీ కొడుకు. ఇక్కడ ఒక్కడే ముచ్చట అడుగుతావై, మొత్తం అన్ని ఓవరాల్గా అన్నీ అడుగుతా. సో తెలంగాణ ప్రజానీకం 2-3 క్వశ్చన్లు వేసుకోవాలి. నేను పెద్దగా మళ్ళీ ఏమన్నా అంటే బాబును విమర్శిస్తున్నా, బీఆర్ఎస్ విమర్శిస్తున్నా, వీడు కాంగ్రెస్ కుక్కాను లేకపోతే బీజేపీ కుక్కాను రకరకాల కామెంట్లు చేస్తాను. నేను ఒకటి చెప్తున్నా, ఈ ప్రభాకర్ రావు అనేటోడు విదేశాలకి ఎందుకు పారిపోయిండు? ప్రభాకర్ రావు ఎందుకు పారిపోయాడు? ప్రభాకర్ రావు విదేశాలకు ఎందుకు పారిపోయాడు? ఏం నేరం చేయలే, వాళ్ళ అల్లుడు ఫోన్ ట్యాపింగ్ చేయలేదు, ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ చేయలేదు, ఎందుకు పారిపోయిండు విదేశాలకి? ఇక్కడ ఉండైతే విచారణ ఎదుర్కోవచ్చు కదా. ఒకటి, ఈ కార్ రేస్ కేసులో విచారణ మీదనే స్టే కోరిండు ఎవరు? కేటీఆర్.
సో నేను ఏం తప్పు చేయలేదని గన్ని ప్రెస్ మీట్ పెట్టిన కేటీఆర్ విచారణనే ఆపాలన్నాడు. సో విచారణ మళ్ళీ ఇప్పుడు విచారణ ఎదుర్కొంటా నేను, కడిగిన ముత్యాలకు బయటకు వస్తాను ఇప్పుడు బిల్డప్ ఇస్తున్నాను, కానీ అప్పుడే విచారణ మీదనే స్టే కోరాడు కేటీఆర్. ఇక హరీష్ రావు ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఆయన కూడా not to arrest చేసుకుండు, ఫోన్ ట్యాపింగ్లా ఆ నోటీస్ అది తెచ్చుకున్నాడు. సో వీళ్ళందరూ ఎందుకు తప్పించుకొని తిరగాల్సిన అవసరం ఏర్పడ్డది? కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితమయ్యిండు, ఆయనకు ఒక బాధ్యత ఉంది. సరే ఇప్పుడు ఏంది భయ్ ఆయన రావాలని నువ్వు అడగాల్సిన అవసరం లేదా అంటే ప్రధాన ప్రతిపక్ష నేత, రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉండాలి, నువ్వు చేసిన తప్పులేంది ఒప్పులేంది, కాంగ్రెస్ అంతగానో విమర్శిస్తున్నప్పుడు వాళ్ళకి నువ్వు విషయాలు ఏందో చెప్పాలి, లేదా నీ కనీసం నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు, నీ నియోజకవర్గ ప్రజల గురించి అన్నా మాట్లాడాలి కదా నువ్వు, అది దిక్కులేదు. సో ఈ 4-5 ప్రశ్నలు అడుక్కుంటే మీరు సెల్ఫ్ చెక్ చేసుకుంటే చాలు, అంత దూరం అవసరం లేదు. మరి వీళ్ళ అవినీతి చేసిరా చేయలేదా అనేది ఇక్కడనే అర్థమైపోతుంది, ధైర్యంగా ఎదుర్కొంటున్నారా లేదా అనేది. ఇక ఇగో పార్టీకి అధ్యక్షుడిగా ఓ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎలాంటి బాధ్యతలు నిర్వర్తించకుండా కేసీఆర్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రజలు ఎక్కడ పోతే ఏంటి అన్నట్టుగా కేసీఆర్ తీరు ఉండడంతో ఆయనపై మరింత వ్యతిరేకత పెరుగుతోంది. నన్ను ముఖ్యమంత్రిగా ఓడించడమే ప్రజలు చేసిన తప్పు, ఇక వారికి నేనెందుకు, నా గురించి వాళ్ళకెందుకు, నేనెందుకు వాళ్ళ కోసం ఆలోచించాలి అనే రీతిలో కేసీఆర్ వ్యవహారం కొనసాగుతున్నట్టుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రజలకు తన విలువ తెలియాలని అప్పుడే ప్రజల్లోకి వస్తాననే రీతిలో ఆయన కలిసిన కొద్దిపాటి నాయకులతో అన్నట్టు సమాచారం. కేసీఆర్కు 3 కీలక పదవులు ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా, ఎమ్మెల్యేగా, ప్రధాన ప్రతిపక్ష నేతగా బాధ్యతలు నిర్వర్తించాల్సి వచ్చు. కానీ ఈ 3 పదవుల్లో వేటికి న్యాయం చేయడం లేదనే విమర్శలు ఉన్నాయి. జనాలు సైతం ఆయనను మర్చిపోయినట్టుగా చర్చ మొదలైంది. రాజకీయ చరిత్రను పరిశీలిస్తే ఎంత పెద్ద నాయకుడైనా ప్రజల్లో ఉంటేనే వాళ్ళు అందరినీ ఆదరిస్తారు, ఎన్నుకుంటారు, గుర్తింపిస్తారు. కానీ ఎన్నికలప్పుడే ఎన్నికల కోసమే వస్తాను, గెలిపిస్తేనే ప్రజల్లో ఉంటానంటే ప్రజలు సైతం అదే రకంగా వ్యవహరిస్తారని సమాధానం చెప్తారని రాజకీయ విశ్లేషకులు చేస్తున్నారు. అది చాలా సందర్భాల్లో నిజమైంది కూడా. ఎమ్మెల్యేగాను ముఖం చాటారు. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా, ప్రధాన ప్రతిపక్ష నేతగా రాష్ట్ర స్థాయిలో ముఖ్యమైన పదవులతో పాటు గజ్వేల్ ఎమ్మెల్యేగా కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇది ప్రజలు ఇచ్చిన పదవి, ప్రజలు ఓట్లేసి ఎన్నుకున్నారు. ఆయన ప్రజలు ముఖ్యమంత్రిగా రిజెక్ట్ చేయొచ్చు. కానీ 7వ పేజీల మా గజ్వేల్ నియోజకవర్గ ప్రజలం మా దరిద్రానికి మాకు సోయి తప్పి మేము గెలిపించుకున్నాం అనవసరంగా. ఎమ్మెల్యేగా మాత్రం కేసీఆర్ ఉండాలనుకున్నారు. కానీ కేసీఆర్ ఎమ్మెల్యే పదవి సైతం లెక్క చేయడం లేదు, తనను ఎన్నుకున్న ప్రజలు సైతం న్యాయం చేయడం లేదు. కేవలం ముఖ్యమంత్రిగా ఉండటానికి ఎమ్మెల్యే పదవి అనే రీతిలో వ్యవహరిస్తున్నారన్న టాక్ ఉంది. పదవి కోల్పోయి 13 నెలలైంది. ఇప్పటి వరకు నియోజకవర్గంలో ఎక్కడా పర్యటించకపోవడం, ప్రజలకు అందుబాటులో ఉండకపోవడం, వారి మంచి చెడు పలకరింపులు, యోగక్షేమాలు తెలుసుకోకపోవడంపై స్థానిక ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తుంది. మరోవైపు కేసీఆర్ను కలవాలంటే అపాయింట్మెంట్ కంపల్సరీ, అది కూడా కొద్ది మందికి అప్పుడప్పుడు మాత్రమే దొరుకుతుంది. పార్టీ అధ్యక్షుడిగా ఆయన బయటకు వచ్చినా రాకపోయినా ఆయన పార్టీ ఆయన ఇష్టం, వారి కార్యకర్తలు ఆయన నిలదీస్తారు. కానీ ఎమ్మెల్యేగా ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన బాధ్యత ఆయనపై ఉంది. ఆ నియోజకవర్గ కష్టసుఖాలు మంచి చెడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రజలకు వ్యక్తిగత సామాజిక సమస్యలు ఉత్పన్నమవుతూనే ఉంటాయి. కానీ 13 నెలలుగా నియోజకవర్గానికి ముఖం చూడ నేతగా ఆయన గుర్తింపు పొందారు. రికార్డు ఇది కూడా. 13 నెలల నుంచి గెలిచినాక 13 నెలలు ఒక నియోజకవర్గానికి ఓన్ ఎమ్మెల్యే ఎవరు ఉన్నారంటే దేశంలో ఇగో మన కేసీఆర్ బాపే. ఓకే, నియోజకవర్గానికి నాయకుల అపాయింట్మెంట్ ఉంటూనే ఆయన దర్శన భాగ్యం దొరకడం కష్టం. అది కూడా కొద్ది మందికి ఏదో ఒక సందర్భంలో మాత్రమే ఆయన వారికి అపాయింట్మెంట్ ఇస్తారని చెప్తున్నారు. కానీ మధ్యతరగతి సామాన్యుల పరిస్థితి ఏంటనేది కనీసం ఆలోచన చేయడం లేదని విమర్శలు ఉన్నాయి. నెల నెల ఎమ్మెల్యే వేతనమే తీసుకుంటుండు బాబు, ఆ జీతం అన్నా తిరిగిచ్చేయి కనీసం. పెయినా పడుతుందా తిండి? ఎమ్మెల్యేగా జీతం పొందుతున్నావు, పెయిన పడుతుంది ఏమన్నా? మా నియోజకవర్గ ప్రజల గురించి ఏమైనా మాట్లాడుతున్నావా? ఏడనైనా మాట్లాడుతున్నావా? ఒక్కరోజైనా పర్యటించినావా 13 నెలల? ఇగో రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలుదీరి 13 నెలలు పూర్తయింది. కేసీఆర్ తన ముఖ్యమంత్రి పదవిని కోల్పోయి గజ్వేల్ ఎమ్మెల్యేగా గెలుపొంది కూడా 13 నెలలైంది. అయితే ఎమ్మెల్యేగా గెలుపొందిన నేతకు ప్రతి నెల 2,50,000 రూపాయల వరకు గౌరవ వేతనం లభిస్తుంది. అవి నేరుగా ఆయా ఎమ్మెల్యే అకౌంట్లలో జమ అవుతాయి. ఈ 13 నెలలకు సంబంధించి ఇప్పటి వరకు కేసీఆర్ 32 లక్షల వరకు పైగానే వేతనం జమ అయింది. ప్రజలకు సేవ చేయనప్పుడు, ప్రజలకు అందుబాటులోకి రానప్పుడు ఆ వేతనం తీసుకొని వృధానే కదా అని అంటారు. నువ్వు నియోజకవర్గంలో ఒక క్యాంప్ ఆఫీస్ మెయింటైన్ చేస్తున్నావు, క్యాంప్ ఆఫీస్కి వస్తున్నావు, పోతున్నావు, కార్యకర్తలు ఉన్నారు, మా సమస్యలు తీర్చుకుంటున్నావు. మేము ఏమైనా సమస్యతో నీ క్యాంప్ ఆఫీస్కి వస్తే ఇక్కడ ఆడ మంచినీళ్ళు ఏర్పాటు చేసినావు, భోజనం ఏర్పాటు చేసినావు అంటే నీకు ఆ 2,50,000 జీతం వస్తుందంటే అదో లెక్క. నెలకు 2,50,000 చొప్పున 13 నెలలుగా దాదాపు 32 లక్షల రూపాయల జీతం తీసుకున్నావు కేసీఆర్. ఇదివరకు ఒక్కరోజు కూడా నియోజకవర్గంలో పర్యటించలే, ఒక్క సమస్య కూడా తీర్చలే మాకు సంబంధించింది. ముఖ్యమంత్రి పదవి ఉంటే ఉంటావు ప్రజలల్లా, లేకపోతే ఉండవా? మరి ఎమ్మెల్యేగా ఎందుకు గెలుపొందినావు? ఎమ్మెల్యే ఎందుకు కొనసాగుతున్నావు? ఆ జీతం ఎందుకు తీసుకుంటున్నావు? ఆ జీతాన్ని వదులుకో, లేదా రాజీనామా చేయి. గజ్వేల్ ప్రజల రక్తాలు వాళ్ళ జీవితాలు మొత్తం ఆగం చేసినావు. ఇప్పుడు మా రక్తాన్ని తింటున్నావు నువ్వు. ఆ 30 లక్షలు అంటే ఎట్లా తీసుకోబోద్ది అవుతుంది ఆ జీతం? ఒక్కసారి ముఖం చూపెట్టలే 13 నెలల నియోజకవర్గంలో గజ్వేల్ల. ఏం పైన పడుతుంది ప్రజల సొమ్ము. సో ఇది కేసీఆర్ సంబంధించి మత్తుకుని సీఎం రేవంత్ ఆహ్వానించిన అయ్యో ప్రధాన ప్రతిపక్ష హోదా ఎందుకు అని చెప్పేసి కూడా ప్రశ్న చూడు. ఇక ప్రధాన ప్రతిపక్ష నేత హోదా పార్టీ బలాబలాల ఆధారంగా కేటాయిస్తారు. ఆ పదవిలో ఉన్న కేసీఆర్ ఏనాడు మాట్లాడిన దాఖలాలు లేవు. 13 నెలల కాలంలో అసెంబ్లీకి వచ్చిందే ఒక్కరోజు మాత్రమే. ఈ నేపథ్యంలో ఆ పదవి సైతం తనకు ఇష్టం లేదనే రీతిలో చెప్పగల చెప్తున్నారని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. సో ప్రధాన ప్రతిపక్ష నేతగా అధికార పార్టీ ఏ విధంగా నిధులు కేటాయిస్తున్నది, హామీలను ఏ విధంగా అమలు చేస్తున్నది తెలుసుకొని ప్రశ్నించాల్సి ఉంటుంది. కానీ అవేవి తనకు సంబంధం లేదన్నట్టుగా వివరిస్తున్నాడు. ఇక సీఎం రేవంత్ ఆహ్వానించినా కూడా ఎక్కడికి ముఖ్యమంత్రి, మంత్రులు స్వయంగా స్పీకర్ ఫోన్ చేసి ఆహ్వానించిన ఎందుకు మంత్రి పొన్నం ప్రభాకర్ చక్కగా కేసీఆర్ దగ్గరికి పోయి ఆహ్వానించొచ్చిండు, ఆయన రాలేదు. తెలంగాణ బిల్లు ఆమోదించడంలో కీలక పాత్ర పోషించిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణిస్తే ఆయన నివాళులు అర్పించేందుకు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసినా దానికి హాజరు కాలేదు. ఆయన సంతాప సూచకంగా ఏర్పాటు చేసిన అసెంబ్లీ సమావేశానికి రాలేదు. తెలుగు రాష్ట్రాలకు చెందిన సిపిఎం అగ్రనేత సీతారాం ఏచూరి చనిపోయినా బయటికి రాలేదు. ఇలా అనేక కీలక ఘట్టాలు, కీలక అంశాల్లో కేసీఆర్ ఫామ్ హౌస్కు పరిమితమయ్యారు. వచ్చే నెలలో జరగనున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు కూడా హాజరవుతారా లేదా అని, ఒక్క రోజే వచ్చి వెళ్ళిపోతారా అనేది కూడా ఇప్పుడు చర్చ నడుస్తుంది. బయటకు వచ్చేందుకు ఆయన ఆరోగ్యం సహకరించడం లేదా, లేక ఆయన మనసు ఒప్పుకోవడం లేదా అనే కోణంలో కూడా చర్చ జరుగుతుంది. మరి మా కేసీఆర్ బాబు తప్పిపోయిండు, ఎవరికైనా కనబడితే తీసుకొచ్చి మా గజ్వేల్ నియోజకవర్గంలో పడేది.